Audio Jungle.
ఒక నాలుగు రింగ్స్ కావాలి.
నమస్తే. ఈరోజు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 36లో ముకుందా జ్యువెలర్స్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా షోరూమ్ ఓనర్స్ అయినటువంటి నరసింహారెడ్డి అన్నకి, నిఖిత గారికి, బృందా గారికి, ఆశీష్ గారికి, వాళ్ళందరికీ, అశుతోష్, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, మరి మార్కెట్లో మీరు చూస్తూ ఉన్నారు గోల్డ్ విపరీతమైనటువంటి రేట్స్. ప్రజలకి తక్కువ ధరలో, అంటే అట్లీస్ట్ ఒక 4-5% తక్కువ ధరలో ప్రజలకి బంగారం అందించాలనే ఆలోచనతో వీరు ముందుకు రావడం, దాదాపు 9 షోరూమ్స్ని వీళ్ళు ఓపెన్ చేయడం జరిగింది తెలంగాణలో. And this is ninth showroom. So వాళ్ళ బిజినెస్ చక్కగా నడుస్తున్నందుకు, ప్రజలకి మంచి quality gold with reasonable price ఇస్తున్నందుకే వాళ్ళు సక్సెస్ఫుల్గా ముందుకు పోతూ ఉన్నారు. ఈరోజు జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఇది రావడం, ఇక్కడ అన్ని వర్గాల ప్రజలకి రీజనబుల్ ప్రైస్కి బంగారం అందించడం మంచి వార్త. అండ్ వీళ్ళందరికీ కూడా షోరూమ్ యాజమాన్యానికి, కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తాను. అండ్ సేమ్ టైం వీళ్ళు షోరూమ్స్ పెట్టడమే కాదు, దాదాపు 800 మంది ఎంప్లాయీస్ వీళ్ళ దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా పెద్ద ఎంప్లాయ్మెంట్ ఇచ్చినారు. సో వీళ్ళ బిజినెస్ మంచి సక్సెస్ఫుల్గా ముందుకు సాగాలని కోరుతూ, I wish you all the best to Mukunda Jewellers and entire family. Family అంతా కూడా ఈ ఫీల్డ్లోనే వచ్చి దీని మీద రీసెర్చ్ చేస్తూ మార్కెట్లో రీజనబుల్ ప్రైస్కి గోల్డ్ అందించాలని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నిఖిత, బృందా కూడా కష్టపడుతూ ఉన్నారు. సో ఎంటైర్ ఫ్యామిలీకి అంతా కూడా, ఫ్యామిలీకి, ఓనర్ నరసింహారెడ్డి అన్నకి, కృష్ణాన్నకి అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నవీన్ గారికి thank you so much sir, Mukunda Jewellers opening వచ్చినందుకు. సో మన ముకుంద జ్యువెలర్స్ తొమ్మిదో బ్రాంచ్ జూబ్లీ హిల్స్ లో first ever factory outlet concept తోని మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అతి తక్కువ కాలం 3 ఏళ్లలో తొమ్మిదో బ్రాంచ్ కి విస్తరించినందుకు చాలా హ్యాపీగా ఉంది. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి ఆభరణాలని, ఆర్నమెంట్స్ ని ఫ్యాక్టరీ ప్రైసెస్ కి ప్రతి ఒక్క వర్గమైన క్రౌడ్కి అందజేయాలని తక్కువ వేస్టేజెస్తో, ఎలాంటి మజూరీ ఛార్జీలు, మేకింగ్ ఛార్జెస్ లేకుండా 2 to 12% విఏతోనే మీ ముందుకు వచ్చింది. అది కూడా పెరుగుతున్న గోల్డ్ రేట్స్కి ఒక సమాధానంగా అతి లైట్ వెయిట్ జ్యువెలరీ, అది తక్కువ వేస్టేజ్ 2 to 12% తోనే. సో జూబ్లీహిల్స్ లాంటి ఏరియా అనగానే కొంచెం ఏంటంటే కాస్ట్లీ ఉంటాయేమో, ఎక్స్పెన్సివ్ ఉంటాయని ఒక నోషన్ ఉంటుంది. సో ఇక్కడ కూడా అందరికీ అప్రోచబుల్గా, అందరికీ అందుబాటులో గోల్డ్ ఉండాలని ఒక ఆలోచన, ఒక విజన్ తోని మా డ్రీమ్ జూబ్లీ హిల్స్కి వచ్చాము. సో చాలా హ్యాపీగా ఉంది సార్. సో మీ అందరూ మా ముకుంద జ్యువెలర్స్ని ఇప్పటి వరకు ఎట్లా ఆదరించారో ఇప్పుడు ఇంకా ఇంకా కూడా ఆదరించాలి. నెక్స్ట్ వీక్ ఇదే ఉత్సాహంతో వైజాగ్లో కూడా ఓపెన్ అవుతుంది 28కి. సో ఓపెనింగ్ ఆఫర్ ఉందండి. విఏ పైన ఫ్లాట్ 10% ఆఫర్ ఉంటుంది మనకి మార్చ్ 8 వరకు. సో ఈ ఆఫర్ని కూడా అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ చాలా మంచి ఫాలోయింగ్ ఉంది సార్ మనకి. సోషల్ మీడియా ఫాలోయింగ్ తోనే ఇవాళ మేము ఎంత పైకి ఎదగగలిగినాం. సో వాళ్ళందరూ మాకు గనక కామెంట్ చేస్తే "We love Mukunda" అని ఒక 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా ఇస్తాము, మినిమం 1 ల్యాక్ పర్చేస్ పైన. సో ఇవన్నీ మా ఈ ఎదుగుదలకి మీకు చూపిస్తున్న కృతజ్ఞత, గ్రాటిట్యూడే. Thank you all. So thank you.
Back, back. అన్న, బ్యాక్ జరగండి అన్న. కొంచెం బ్యాక్ పెట్టాను సార్.
చేసేది కూపన్ మనకి బిల్లింగ్ అయినా కొన్నోళ్ళు కాదు, షోరూమ్ విజిట్ చేస్తే కూపన్ ఇచ్చి పర్చేజ్.